కేంద్ర ప్రభుత్వం దేశ ఆర్థిక రంగాన్ని పెంపొందించేలా బడ్జెట్ ప్రవేశపెట్టిందని అన్నారు బీజేపీ నాయకులు అందె బాబయ్య. ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లా షాద్నగర్ ముఖ్య కూడలి చౌరస్తలో బీజేపీ షాద్నగర్ టౌన్ అధ్యక్షులు భూషణ్ పటేల్ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం బడ్జెట్లో దేశంలోని పేద మధ్యతరగతి ప్రజల అభివృద్ధి కొరకు వికసిత్ భారత్ లక్ష్యంగా బడ్జెట్ ప్రవేశపెట్టిందని తెలిపారు. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో రక్షణ రంగం, పరిశ్రమల ఉత్పత్తి రంగం, దేశ ఆర్థిక రంగాలను పెంపొందించేలా ఉందని తెలిపారు. పేద మధ్య తరగతి వారికి 12 లక్షల వరకు పన్ను లేకుండా కేంద్ర ప్రభుత్వం ఆదుకుందని తెలిపారు. ఈ బడ్జెట్తో కాంగ్రెస్ నాయకులకు మింగుడు పడడం లేదన్నారు. కాంగ్రెస్ లో కూడా పేద మధ్యతరగతి ప్రజలు ఉన్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రహించాలన్నారు. ఈ బడ్జెట్ అందరికీ వర్తిస్తుందని తెలిపారు. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు విమర్శలు పక్కకు పెట్టి బడ్జెట్ ను స్వాగతించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు అందే బాబయ్య, షాద్నగర్ టౌన్ అధ్యక్షులు భూషణ్ పటేల్, వంశీకృష్ణ, జంబుల నరసింహ, మల్చాల మురళి, పిట్టల సురేష్, మంగా విజయ్, మంచాల రవి, ఆనంద్ రవి నాయక్, మనీష్, శ్రీనాథ్, రామకృష్ణ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఆ బడ్జెట్ పైన ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శలు చెప్తున్నారు. వాళ్ళకు కడుపు నొప్పి లేచి వాళ్ళ కడుపు ఉబ్బిపోతుంది. ఎందుకంటే పేద ప్రజల బడ్జెట్ ఇది, రైతులకు బడ్జెట్. అయితే వాళ్ళకు పెద్దోళ్ళకు బడ్జెట్ చేసేది ఉండే. మా నరేంద్ర మోడీ గారు పేద ప్రజలకు, రైతులకు, ఈ పేద ప్రజలు రైతులు ఉంటేనే దేశం బాగుంటుందని మరి ఈ బడ్జెట్ను మన కోసం ప్రవేశపెట్టింది. గతంలో ఎన్నడూ లేని విధంగా 12 లక్షలు సంపాదించిన ఏ కుటుంబమైనా ఒక రూపాయి ట్యాక్స్ కట్టవసరం లేదు. గతంలో లేకుండా ఇది 1 లక్ష రూపాయలు సంపాదించడానికి కూడా ట్యాక్స్ కట్టి ఉండే ఉద్యోగస్తులు. కానీ ఇలా ఉద్యోగస్తులకు ఊరట కల్పించడు, పేద ప్రజానికి ఊరట కల్పించడు, రైతులకు, ఈ దేశాన్ని నడిపే ఇలా బో పెట్టే రైతు, ఈ రైతుకు మరి ఇంత మంచి బడ్జెట్ కేటాయిస్తే వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇది ప్రజలు కనుక్కునాలే. ఇలా పేపర్లో చదివిండ్రు మా బడ్జెట్ ఏంది, మా కథ ఏంది అని. మరి ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఇప్పుడే కాదు, ఆయన ప్రధానమంత్రి అయినప్పటికీ పేద ప్రజల కోసం, రైతుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసమే ఆయన పనిచేస్తా ఉన్నాడు. మరి ఈ రోజు రైతాంగం ఇలా ఎంత ఒకనాడు వ్యవసాయం దండగ అని బంద్ చేసుకున్నటువంటి సంఘటనలు చూస్తాం. కానీ ఈరోజు వ్యవసాయం పండుగలాగా ఈరోజు రైతులకు ఎంతో ఊరట కల్పించి, పేద ప్రజానికి ఊరట కల్పించి, ఈరోజు ఉద్యోగస్తులకు 12 లక్షలు ఉన్నా మీరు ట్యాక్స్ కట్టనవసరం లేదు బిడ్డ అని చెప్పిండు. కనుక మరి మంచి బడ్జెట్ ఇది, హర్షించదగ్గ బడ్జెట్. దేశ ప్రజలంతా, సామాన్య మానవులంతా హర్షిస్తున్నారు, పాలాభిషేకం చేస్తున్నారు. ఈ కాంగ్రెస్ వాళ్ళకు మాత్రం కడుపు ఉబ్బింది. కనుక ఇది మేము కాంగ్రెస్ వాళ్ళకు హెచ్చరిస్తున్నాం. అయ్యా, ఈ బడ్జెట్ను మీరు మరి స్వీకరించండి, పేద ప్రజలకు స్వీకరించండి.
ఆ బడ్జెట్ లో కాంగ్రెస్ వాళ్ళకు కూడా 12 లక్షలు మినహాయింపు ఉంది. వాళ్ళ దాంట్లో కూడా రైతాంగాలు ఉన్నారు, వాళ్ళంతా బీదోళ్ళు ఉన్నారు. అది తెలుసుకోండి నాయన మీరు. కానీ ఈ బడ్జెట్ ను మరి ఎన్నడూ కనివిని ఎరగని రీతిలో ఈ బడ్జెట్ ను పెట్టి పేద ప్రజలకు, రైతుల కోసం ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారికి, బీజేపీ ప్రభుత్వానికి శాతక నియోజకవర్గం తరపున, మా తెలంగాణ తరపున మరి పాదాభివందనం చేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ. ఈరోజు భారత పార్లమెంట్లో మరి బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఏదైతే ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉందో ఇది పూర్తిగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము పేదలకు, మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏదైతే 12 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపించిందో ఇది అందరూ కూడా చాలా పెద్ద ఊరటను కల్పిస్తున్న విషయం. ఈ సందర్భంగా మరి మనం చూసినట్లయితే నరేంద్ర మోడీ గారు అనేక సంస్కరణలు మరి అనేక రకాలుగా పేద మధ్యతరగతి కుటుంబాలు మరి బాగుపడే విధంగా అనేక కార్యక్రమాలు తీసుకోవడంలో భాగంగా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని, అందరికీ ఉపయోగపడే కార్యక్రమాన్ని తీసుకున్న సందర్భంగా వారికి పట్టణ చౌరస్తాలో మరి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ
మున్సిపాలిటీ ముఖ్య కూడలి వద్ద గౌరవనీయులైన ప్రధానమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ రోజు యావత్ భారతదేశం పండుగ జరుపుకోవాల్సినటువంటి దినం. 2025-26 బడ్జెట్ ప్రకటించడం జరిగింది. ఈ యొక్క బడ్జెట్ గతంలో ఎన్నడూ లేని విధంగా 2014 ముందు కేవలం 16,666 రూపాయలు సంపాదనకు మించి ఉన్నా కూడా ట్యాక్స్ కట్టాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఈనాడు ఒక సగటు ఉద్యోగి లేదా సొంత వ్యాపారం ఉన్న 1,00,000 రూపాయలు ఆదాయము ట్యాక్స్ మినహాయింపు చేయించడం అనేది మధ్యతరగతి మరియు కింది స్థాయి ప్రజలకు ఎంతో ఉపయోగయుక్తంగా ఉంటుందని చెప్పి ప్రజలు పండుగ జరుపుకుంటా ఉన్నారు. దేశం అప్పులపాలైనటువంటి దేశాన్ని 2014 ముందు ఈరోజు దేశం ఉన్నత ఆర్థిక ప్రగతి వైపు అడుగులు వేస్తూ ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు తెస్తూ పాఠశాలల అభివృద్ధికై కేటాయించినటువంటి బడ్జెట్ చాలా అద్భుతంగా ఉన్నది. బ్రాడ్ బ్యాండ్ ప్రతి ప్రభుత్వ పాఠశాలకు బ్రాడ్ బ్యాండ్ ప్రకటించడం జరిగింది. ఇదే విధంగా రక్షణ దళాలకు, ఆర్మీ రక్షణ దళాలకు అన్నిటికీ 5 లక్షల కోట్ల రూపాయలు అదనంగా కేటాయించడం జరిగింది.
మునుపెన్నడూ లేని విధంగా ఈ 25-26 బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మంత్రి, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించడం అందరము మనము చూడడం జరిగింది. ఈ విషయం ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా, అద్భుతంగా దేశవ్యాప్తంగా పండుగ జరుపుకుంటున్నటువంటి సందర్భం. దీనికి ప్రజలందరూ తమ తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు మా కార్యకర్తలు బూత్ అధ్యక్షుల దగ్గర. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి షాద్నగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందే బాబాయ్ గారిని మాట్లాడవలసిందిగా.